హాయ్ ఫ్రెండ్స్, ఈ temple వచ్చేసి రూపాయి గణపతి ఆలయం అంటారు, vadesaleru దగ్గర. మన రాజమండ్రి నుంచి కాకినాడ వెళ్ళే రూట్ ఉంది కదా, ఆ రూట్లో vadesaleru అనే గ్రామంలో ఉంది. ఈ టెంపుల్కి వచ్చిన అదే I mean దాన్ని గ్రామం మన రాజమండ్రి నుంచి కాకినాడ వెళ్ళే రూట్లో ఉంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. యాక్చువల్లీ temple క్లోజ్లో ఉంది. ఇదన్నమాట temple. సో ఈ temple స్పెషాలిటీ ఏంటంటే, ఈ వినాయకుడి దగ్గరికి వచ్చి ఇదిగోండి హుండీ ఇక్కడ ఉంది. సో మనం ఈ temple దగ్గరికి వచ్చేసి మనకంటూ ఏదైనా మనసులో కోరికలు లాంటివి కానీ ఏవైనా ఉంటే ఇక్కడికి వచ్చి కోరుకొని ఈయనకి మూడు ప్రదక్షిణలు చేసి మన మనసులో ఉన్న కోరికలు ఏమన్నా కోరుకుంటే అవి తీరుతాయని చాలామంది ఈ గుడి కోసం చెప్పుకుంటున్నారు. సో ఒకసారి మన ఆడియన్స్ అందరికీ చూపిద్దాం తీసుకొచ్చాను. గుడి చూడడానికి సింపుల్గా చాలా నీట్గా ఉంది. మనం వచ్చే టైంకి ఇవన్నీ చూడండి, రూపాయి గణపతి ఆలయం అని ఉంది.